ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను అత్యంత తేలికైన శక్తివంతమైన ఉపాయం తెలియచేస్తాను. చాలామంది మిత్రులు, అక్కచెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు కొన్ని పదార్థాలు దొరకడం లేదు, అలాగే మా ఇంట్లో అందుబాటులో లేవు, మాకు ఏదైనా తేలికైన చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు కృష్ణాష్టమి రోజు మనం ఒక నిమ్మల పింఛాన్ని స్వామివారికి సమర్పించి ఒక మంత్రాన్ని గనక జపం చేసినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. అద్భుతాలు చూస్తారు. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. నిమ్మల పింఛం మీకు ఆ శక్తినిస్తుంది. ఎవరికైతే ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఇబ్బందులతో బాధపడుతూ ఉండి వారు ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలి, శ్రీకృష్ణ భగవానుడి యొక్క కరుణా కటాక్షం లభించాలి, స్వామివారి యొక్క మనం మానసికంగా స్వామివారు మనతో పాటు ఎప్పుడూ ఉండాలి, స్వామివారి దర్శనం కావాలి అని కోరుకునేవారు ఈ చిన్న ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది. అందులో కృష్ణాష్టమి రోజున మీరు ఈ ఉపాయం చేసినట్లయితే విశేషమైన ఫలితం కలుగుతుంది. అంటే మళ్ళీ చెప్తున్నాను, స్వామివారి యొక్క దర్శనం కూడా లభిస్తుంది ఈ మంత్రం ద్వారా, ఈ పరిహారం ద్వారా, ఈ చిన్న ఉపాయం ద్వారా. అలాగే కోరికలు నెరవేరుతాయి. మీ కోరికలు, మనసులో ఉండే కోరికలు నెరవేరుతాయి. మీ మీద నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటే తగ్గుతుంది. అలాగే పరాదేవత యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు అమ్మవారిని ఆరాధించాడు. స్వామివారు నిమ్మల పింఛాన్ని ధరించాడు. నిమ్మల పింఛం నవగ్రహాలకు ప్రత్యేకంగా చూస్తారు. ఒక చిన్న మంత్రం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఈ నిమ్మలేఖని ఎలా తెచ్చుకోవాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలా చిన్న మంత్రం, అద్భుతమైన మంత్రం, ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీరు మీ దగ్గరలో ఎక్కడైనా పూజా వస్తువులు అమ్మే షాపులో ఈరోజు ఒక నిమ్మల పింఛాన్ని తెచ్చుకోండి. తెచ్చుకొని దీన్ని మీరు సాయంత్రం విష్ణు స్వరూపంగా రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, లక్ష్మీనరసింహస్వామి కావచ్చు, విష్ణు స్వరూపంగా ఉన్న పటం ముందు ఈ నిమ్మల పింఛాన్ని పెట్టండి. పెట్టి మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకోండి, సమస్యలన్నీ తీరిపోవాలని కోరుకోండి. ఈ నిమ్మల పింఛం ఈరోజు మీకు అంటే మీ దగ్గర ఆల్రెడీ వాడకుండా ఉన్న నిమ్మల పింఛం ఉన్నా వాడుకోవచ్చు. తర్వాత మీరు ఈ మంత్రాన్ని మీరు ఒక వెయ్యి ఎనభై ఎనిమిది సార్లు జపించాలి. ఒక వెయ్యి ఎనభై ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని ఈరోజు మొదలుపెట్టి వరుసగా మీకు సమయం చిక్కినప్పుడల్లా చేస్తూ ఉంటే ముప్పై రెండు వేల సార్లు జపం పూర్తయితే మీకు స్వామివారి యొక్క దర్శనం కూడా లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. మీకు చాలా తేలికైన మంత్రం. రోజు మీరు ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. ఒక నియమం అంటూ అంటే మామూలుగా నాకు ఇంతే చేయాలని ఏం లేదు. మీ మనసులో ఏకాగ్రతగా, కొంచెం ఏకాగ్రతగా ఉన్నప్పుడు జపం చేస్తే చాలు. ఈ మంత్రం చాలా గొప్పది. ఎందుకంటే ఈ మంత్రం కృష్ణ చింతామణి అంటే ఉపనిషత్తుల్లో దీని గురించి చెప్పబడింది. ఈ మంత్రం కృష్ణ చింత అంటే మనం చింతామణి అనే మంత్రం వింటారు. కృష్ణ చింతామణి కంటే గొప్పది అని ఉపనిషత్తులు చెప్పడం జరిగింది. ఎందుకంటే అమ్మవారు అంటే శ్రీకృష్ణ పరమాత్మ రాధాదేవి అంటే మనకు మామూలుగా ఏంటంటే రాధాదేవి గురించి చాలామందికి స్వామివారి పూజ చేస్తున్నప్పుడు రాధాదేవి పూజ కూడా చేస్తూ ఉంటారు. ఈ మంత్రం అమ్మవారి యొక్క అంటే రాధమ్మ దయ వల్ల ఈ మంత్రం లభించిందని శాస్త్రం చెప్తుంది. ఎంత తేలికంటే అంత తేలికైన మంత్రం. మీకు ఈ మంత్ర జపం చేయటం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుంది. సమస్త కోరికలు నెరవేరుతాయి. మీకు ఒకవేళ నిమలబెంచం దొరకకపోయినా సాయంత్రం, ఈరోజు సాయంత్రం అంటే సాయంత్రం ఆరు దగ్గర నుంచి రాత్రి ఒంటి గంట ప్రాంతంలో మీరు స్వామివారికి దీపారాధన చేసి ఈ మంత్రాన్ని ఆసనం వేసుకుని కూర్చుని జపించండి. విశేషమైన ఫలితం కలుగుతుంది. అద్భుతమైన మార్పును చూస్తారు. మీరు గనక ముప్పై రెండు వేల సార్లు ఈ మంత్రాన్ని జపం చేసినట్లయితే మీ సమస్త కోరికలు నెరవేరుతాయి. స్వామివారి దర్శనం కలుగుతుంది. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మంత్రాన్ని రాసి చూపిస్తాను. ఓం క్లీం కృష్ణాయ కృష్ణాయ గోవింద గోవిందాయ గోపీ జన వల్లభాయ. బాగా గుర్తుంచుకోండి. ఈ మంత్రాన్ని మళ్ళీ మీకు వినిపిస్తాను. స్వాహ స్వాహ కనిపిస్తుంది కదా. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ఈరోజు రాత్రి చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. అద్భుతమైన లాభాన్ని పొందుతారు. అలాగే మీరు గుర్తుంచుకోండి, ఈ మంత్రజపం చేయటం వల్ల ఈ మంత్రజపం చేయటం వల్ల ఇది కూడా మీరు ఈరోజు వెయ్యి ఎనభై ఎనిమిది సార్లు మనోజపం చేయవచ్చు. మీరు చందనమాలతో కానీ తులసిమాలతో కానీ చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అద్భుతమైన మంత్రం. కృష్ణ చింతామణి మంత్రం కంటే గొప్పది ఉపనిషత్తులో చెప్పబడింది ఈ మంత్రం. ఇది ఎవరైనా చేయవచ్చు. ఈ మంత్రం మీకు ముప్పై రెండు వేల సార్లు జపం పూర్తయితే స్వామివారి యొక్క దర్శనం కూడా లభిస్తుంది అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మొదలుపెట్టండి. మీరు ఎన్ని రోజులకైనా సరే పూర్తి చేయండి. ఖచ్చితంగా నియమ నిబంధనల పాండవిలో స్నానం చేసి చేస్తే చాలా మంచిది. ఎప్పుడైనా చేసుకోవచ్చు అని శాస్త్రంలో రాయబడి ఉంది. మీరు నిమల బించాన్ని తీసుకొని ఈరోజు స్వామివారికి సమర్పించి ఇది మీ ఇంట్లో బీరువాలో కానీ మీ హాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకోండి. ఇవాళ పూజ చేసి అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ మంత్రం చాలా విశేషమైంది. ఇది ఎంతమందికి మీరు షేర్ చేయగలిగితే వారి జీవితాన్ని మార్చగలిగిన వారు అవుతారు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడు కృష్ణ భగవానుడి యొక్క కృపా కటాక్షం మనందరికీ లభిస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. కృష్ణాష్టమి రోజు చేయవలసిన వీడియోలు వరుసగా లింకులో ఉన్నాయి, చూడండి. అలాగే చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు ఎంత చేసినా కలిసి రావడం లేదు అనేవారు ఎవరైతే ఉన్నారో ఇలాంటి సమయాల్లో అంటే ఇలాంటి పర్వదినాలలో ఈ చిన్న చిన్న ప్రయోగాలను చేసి ఫలితాన్ని పొందండి. ఎందుకంటే చాలా ఉపాయాలు చెప్పాను అంతకుముందు కూడా. కృష్ణ మంత్రాల్లో శ్రీకృష్ణం శరణం మమ అనే మంత్రం కూడా మనం చెప్పడం జరిగింది. అలాగే ఆ మంత్రంతో పాటు అంటే అంతకుముందు వీడియోలో చెప్పాను, ఈ మంత్రాన్ని కూడా చేసుకోవచ్చు. శ్రీకృష్ణం శరణం మమ దర్శనం దేహి మే స్వామి అని మంత్రం కూడా చెప్పాను అంతకుముందు వీడియోలో అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఆ మంత్రాన్ని కూడా మీరు ఈరోజు చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని మాత్రం ప్రత్యేకంగా ఈరోజు మొదలుపెట్టండి, విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.